ఒక రెండు వచనాలు నేను చదువుతాను. జెరెమియా ఇర్మియా ఆరు పద్నాలుగు, జెరెమియా సిక్స్ ఫోర్టీన్ అదే అనుకుంటాను. పదమూడు పద్నాలుగు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. అల్పులేమి గనులేమి వారందరూ మోసం చేసి దోచుకునేవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానం లేని సమయమున సమాధానం సమాధానం అని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పై పైన మాత్రమే బాగు చేయుచున్నారు. చేదురు ఉందా? బాగు చేదురు. దాని తర్వాత ఎనిమిది పదకొండు, ఇర్మియాలోనే ఎనిమిది పదకొండు, సమాధానము లేని సమయమున సమాధానం సమాధానం వారు చెప్పుచు నా జనులకు గాయమును పై పైన మాత్రమే బాగు చేదురు. పదిలో కూడా అదే ఉంది, ఇప్పుడు పది అవసరం లేదు. అయితే ఇంకో స్థలంలో ఎక్కడ ఉంది సమాధానం సమాధానం అని చెప్పొచ్చు, గచ్చుపూత పోస్తే వర్షం పడితే గోడ మొత్తం కూలిపోయిందని ఉంది. ఎక్కడుంది చెప్పండి? ఇంతమంది ఉన్నారు, ఒక్కరు చెప్పండి. ఏం అద్దాలు అందరూ మర్చిపోతున్నారే. అది ఉందని మనకు తెలుసు అందరికీ. సమాధానం అని చెప్పి పై పైన గచ్చుపూత గోడకు పోస్తే ఒక వర్షం వస్తే ఏమైపోయిందంతా గోడ అంతా కూడా కూలిపోయింది. హెబ్రోన్ విషయాలు చెప్పి చెప్పి విని విని సంవత్సరాల నుంచి అందరికీ ఎంతో విసుగైతే వచ్చింది. అది పరిస్థితి. నేను ఇప్పుడేమి విషయాలు ఎక్కువగా నేను పంచుకోదలుచుకోలేదు. ఇప్పుడు మామూలుగా రాయలసీమ ప్రాంతంలో అయితే చిన్న విషయానికే కోపం వస్తే ఏయ్ నరుకుతా ఏమనుకుంటున్నావు అంటారు. అర్థమైందా? ఒక సేవకురాలు అనింది, జాగ్రత్త మేము ప పలానా ఊర్లో ఊరోళ్ళం తలకాయ లేచిపోతాయి అనింది ఆమె.
అర్థమైందా? అదే గోదావరి సైడ్ పోతే కృపావరం గారు ఉన్న వైపు చాలా మర్యాదగా నరుకుతామండి అంటారు. ఏమంటారు? మా సంగతి తెలియదండి మీకు, నరుకుతామండి అని అంటారు. ఇప్పుడు హెబ్రోన్లో అట్లా రెండు బ్యాచ్లు ఉన్నాయి. హెబ్రోన్లో అట్లా రెండు బ్యాచెస్ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఒక మాట చెప్పాలంటే లీగల్గా ఎవరికి రైట్ లేదు, స్పిరిచువల్గా కూడా రైట్ అనేది లేదు. ఈ రెండు మాటలు, దేవుంది దేవుంది, కైసరిది కైసరికి. అయితే ఈ రెండు కలిపేసి వీటి రెండిటికి విడదీయరాని సంబంధం వచ్చింది. చివరికి ఎట్లయిందంటే might is right, might is right. తెలుగులో ఏమంటారు దానికి? ఉంది, దానికి తెలుగులో కూడా ఒక మాట ఏదో ఉంది, మైట్ is right. ఏమంటారు దానికి? బలం ఉన్నోడిదే రాజ్యం కదా, బలం ఉన్నోడిదే రాజ్యం. అట్లా ఎప్పటి నుంచి జరుగుతూ ఉందంటే చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఇరవై ఒకటవ శతాబ్దం ఆరంభం నుంచి ఇప్పుడు పావు శతాబ్దం కావచ్చింది. అట్లా జరుగుతుంది. లీగల్గా చూస్తే హైకోర్టులో ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారము liberty is given to all the parties. ఆ జ్యూరిస్డిక్షన్లోనికి, దానికి సంబంధించిన దానిలోనికి పోయి సొసైటీ డిజాల్వ్ అయిందా, ఎగ్జిస్టెన్స్లో అంటే రద్దు అయిందా, ఉనికిలో ఉందా అనేది పోయి తేల్చుకోమని అన్నారు. అంటే ఆ జ్యూరిస్డిక్షన్ అదనమాట. సొసైటీ ట్రస్టులు అన్నీ చూసేది సిటీ సివిల్ కోర్టు కానీ డిస్ట్రిక్ట్ సివిల్ కోర్టులోనే. ఇద్దరు ఇరుపక్షాల దానికి పోకుండా ఉన్నందుకు ఇంతవరకు అది వస్తూ ఉంది. కాకపోతే మాకేమవుతుందో, పోతే మాదేమవుతుందో అనే భయం, అటువంటి భయం అనేటువంటిది ఉంది. చెప్పాలంటే ఇప్పటికీ వరకు కూడా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మరి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇంతవరకు ఎవరిది కూడా రికార్డులోకి తీసుకొనే తీసుకోలేదు. హైకోర్టు ఈ మాట చెప్పింది, అందరికీ మీకు స్వేచ్ఛ ఉంది, కింది కోర్టుకు పోయి సొసైటీ ఉందా రద్దయిందా తేల్చుకోండి. అక్కడికి పోకుండా సుప్రీంకోర్టుకు పోయినారు ట్రస్ట్ నుంచి. సుప్రీంకోర్టుకు పోతే వాళ్ళు రెండు మొట్టికాయలు వేసి హైకోర్టులో మీకు ఏం చెప్పిందో అదే చేసుకోపోండి అని ఇచ్చినాడు, అదే చేసుకోపోండి అని ఇచ్చినాడు. నేను మిగిలిన విషయాలన్నీ కూడా ఏమీ మాట్లాడనే మాట్లాడను. ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. దేవుడు కూడా క్లియర్గా చూస్తూనే ఉన్నాడు. ఎన్ని తప్పుడు స్టేట్మెంట్స్ ఇచ్చినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, దేవుని చూస్తున్నాడు, మనకు కూడా తెలుసు what is happening at Hebron అనేది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరికీ తెలుసు, సమాధానం వేరు, రాజీ పడడం వేరు. రాజీ పడడం అనేది లోకంలో ఉన్నట్లుగా, సమాధానం అని అంటే దేవుని వాక్యంలో ఉన్నట్లుగా. దేవుని వాక్యంలో సమాధానం అని అంటే మనకు ఊరికనే దేవునితో సమాధానం వచ్చిందా? యేసు ప్రభు శిలువ మరణం పొందినప్పటికీ మనం పశ్చాత్తాపడి ఒప్పుకున్నప్పుడే ప్రభువు క్షమించినాడు, మనకు సమాధానం. యెహెజ్కేలు పదమూడు పది పదమూడు పది అది కూడా అందరం కలిసి చదువుకుందాం. పదే వచనం, సమాధానం ఏమీ చూడండి, సమాధానం ఏమీ లేకపోయినను వారు సమాధానం అని చెప్పి నా జనులను మోసపుచ్చుచున్నారు. నా జనులు మంటి గోడను కట్టగా వారు వచ్చి దాని మీద గచ్చుపూత పూసెదరు. ఇందువలననే పూచున్న వారితో నీవు ఇట్లనుము, వర్షము ప్రవాహముగా కురియును, గొప్ప వడగండ్లు పడును, తుఫాను దాన్ని పడగొట్టగా అది పడిపోను. ఆ గోడ పడగా జనులు మిమ్మల్ని చూచి మీరు పూసిన పూత ఏమాయనని అడుగుదురు కదా. మానవ సంబంధమైనటువంటి పై పైన రాజీ వలన there won't be correct result. దానికి సరైనటువంటి మరి ప్రతిఫలం లేకపోతే రిజల్ట్ అంటే ఏమంటారు, ఫలితము రాదు. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామందికి సందేహం, సాంసన్ బ్రదర్ని ఎందుకు పిలవలేదు, ఎందుకు పిలవలేదు, ఎందుకు పిలవలేదంటే మనము వాళ్ళకు కొంచెం గొంతులో వెలక్కాయ పడ్డట్టు ఉంటాం. ఒకటే కారణం, ఒకటే కారణం. అక్కడ ఉన్న వాళ్ళకి ఎటువంటి వారు కావాలని అంటే సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్, ఇక్కడ సంతకం చేయంటే ఇక్కడ సంతకం చేసేవాళ్ళు కావాలా. ఇది చెప్పకముందు ఒకటి, అక్కడ ఎవరికి స్పిరిచువల్ అథారిటీ అనేది లేదు. ఓ సందర్భంలో ఒక టీమును గురించి చెబితే ఆ సేవకుడు అడిగినాడు. అడిగితే నన్ను సమాధానానికి పిలిచినప్పుడు సంవత్సరాల కిందట, అప్పుడు నేను ఒక మాట అన్నాను, మీరేం రాస్తారో రాయండి, మేమేం రాస్తామో రాస్తాము, కలిసి కూర్చొని అన్నీ సెటిల్ చేసుకొని సమాధాన పడదాము అని అన్నా. అంటే ఆయన లేదు, ఈ కండిషన్ మీదనైతేనే మీరు రావాలి అని అన్నాడు. పైకి అన్నాడు, కానీ వస్తే ఆయనకేమవుతుందని ఆయన బాధ.
వాస్తవంగా. అప్పుడు నేను చెప్పిన, అయ్యగారు రెండు పద్ధతులు ఉన్నాయి లోకంలో కానీ బైబిల్లో కానీ. లోకంలో రెండు పద్ధతులు. ఒకటేంది, ఎన్నుకునేటువంటి విధానం ఎలక్షన్స్లో కదా, అవునా కదా? ఎన్నుకునేది మన కింద వాళ్ళు మనల్ని ఎన్నుకోవాలా, మీరు మమ్మలను ఏలండి అని ఎన్నుకోవాలా. లేదనంటే ఇంకో పద్ధతి ఏముంది లోకంలో, పై అధికారంలో ఉన్నవాడు నామినేటెడ్ పోస్టు ప్రతిపాదిస్తారు, పలానా వాళ్ళను దీనికి చైర్మన్, పలానా వాళ్ళకు దీనికి సెక్రటరీగా పెడుతున్నానని తనకున్న అధికారాన్ని బట్టి నియమిస్తాడు. ఒకటి ఎన్నుకోవడం, రెండు నియమించడం. మీకు ఇది ఏది జరగలేదు కదా అని అన్నా. అంటే ఏది జరగలేదంటే మరి ఎట్లున్నాం ఇక్కడ అంటే రౌడీజంతో ఉన్నావయ్యా అన్న. నాతో బాగా క్లోజ్గా ఉండే సేవకుడే, పేరు చెప్పను, అర్థమైందా? అది అయిపోయింది, ఇది అయిపోయింది, జరుగుతున్న పరిస్థితులు అన్నీ కూడా తెలుసు. ఇప్పుడు అక్కడ ఎట్లుందంటే ఒక మాటలో చెప్పాలంటే లివ్ అండ్ let live అనే ప్రిన్సిపల్. అంటే ఏంది? బ్రతుకు బ్రతకని, బ్రతుకు బ్రతకని, లివ్ అండ్ let live ప్రిన్సిపల్తో అక్కడ సమాధానం చెప్పినారు, మాట్లాడుకున్నారు, మరి వీడియోల్లో పెట్టినారు, గ్రూప్స్లో పెట్టినారు, మంచిదే. కానీ ఇప్పుడు నేను చెప్పేది వాళ్ళందరూ కూడా వింటారు. అయితే లోపల మాత్రం వాళ్ళకి ఏమీ సమాధానం లేదు. ఒకరి మీద ఒకరికి అనుమానం, వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు, ఎట్లయినా మనది పై చేయి కావాలని ఒక టీము, మాది పని చేయి పై చేయి కావాలని ఇంకొకటి. నేను చెప్పేది నూటికి నూరు రూపాయలు కరెక్ట్, నైంటీ నైన్ పర్సెంట్ కాదు. వాళ్ళకు సమాధానం అంటే ఏం చేయాలా? ఎవరైతే సమాధాన పడుతున్నారో వాళ్ళ సంఘానికి పోయి ఈయన పరిచర్య చేయాలా, ఈయన సంఘానికి పోయి ఆయన వచ్చి పరిచర్య చేయాలా. That is the right way of closing with biblical peace. Samuel గారికి నాకు సమాధానం ఉంటే ఆయన దగ్గరికి నేను పోవాలా, నా దగ్గరికి ఆయన. మేమున్న స్థలాల్లో మా దగ్గరికి ఎవడు రావద్దు, మనం మాత్రం అక్కడ బాయ్ బాయ్ అని అనుకుంటా ఉందాము అనేటువంటి విధానంలో కొనసాగుతున్నారు. నన్ను ఎవరో మాట్లాడుతూ ఉంటే నేను చెప్పిన, బ్రదర్ ఒకసారి మనం కూర్చొని క్లియర్గా మాట్లాడుకుందామని అనుకున్నాము. సరే, క్లియర్గా కూర్చొని మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పిన, ఏదో నాలుగు సంతకాలు రాసి పంపించినారు, లెటర్ పంపించినారు. ఇంత పెద్ద సహవాసానికి ఐదు మంది కూర్చొని మేము మేము కలిసి పని చేసుకుంటున్నాం, మేము మిమ్మల్ని వెళ్తాము అనేది కరెక్టేనా? కాదు, అది కాదది. ఓ సంఘంలో ముగ్గురు కలిసి కూర్చొని ఒక కాగితం రాసుకొని సంఘం అంతటిని మేమే వెళ్తామంటే సంఘం ఊరుకుంటుందా? సొంతగా రాసుకుంటే.
కాబట్టి నేను చెప్పినప్పుడు తర్వాత ఒక లెటర్ కూడా నేను పంపించిన, మీకు వచ్చి ఉంటుంది. భక్తసింగ్ గారితో ఉండి ప్రయాసపడినటువంటి వాళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు, రాయలసీమ నుంచి ఒక ఐదు, తెలంగాణ నుంచి ఒక ఐదు మంది, సర్కారు నుంచి ఒక ఐదు మంది, కోస్టల్ నుంచి ఒక ఐదు మంది, బయట సంఘాల నుంచి అదర్ స్టేట్స్ను కూడా కొంతమందిని పిలిపించి అందరం కలిసి మాట్లాడుకొని దైవికమైన విధానంలో సమాధానపడి సరి చేసుకొని ఆ తర్వాత ఆల్ ఇండియా లెవెల్లో అందరినీ పిలిపించి అనౌన్స్ చేస్తే వాళ్ళకు సొసైటీ ట్రస్ట్ ఏం పట్టదు, దేవుని పని జరగాలనేది అందరికీ ఆశ ఉందని అంటే మంచిది మంచిది అని అన్నారు. కొన్ని రోజులు అయిన తర్వాత ఎప్పుడో కాదు ఎంత త్వరగా చేస్తే అంత మంచిది అని అంటే నేను ఇచ్చిన సలహా తీసుకొని మళ్ళీ వాళ్ళే గబగబా రాసేసుకొని పంపించుకున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా ఏమీ భయపడవలసిన పని లేదు, పోవలసిన పని లేదు. రాని వాళ్ళకు కూడా చెప్పండి, వాళ్ళకి తెలుసు ఇరుపక్షాల ఏ విధమైనటువంటి అధికారం లేదు కాబట్టి సొసైటీ ట్రస్ట్ అనేది పక్కన పెట్టి ముందుకు పోదాము ఒక ఆరు నెలలు అని అంటే ఈ లోపల ఏదో చేసుకోవాలని ఉంటుంది, అది దేవునికి తెలుసు. అందుకని ఆరు నెలల వాళ్ళకు ఏమీ ట్రాన్స్ఫర్లు ఉండవు, అవి ఉండవు, ఇవి ఉండవు అని చెప్పినటువంటి లెటర్ అది. కాబట్టి నేను చెప్పేది వాక్య ప్రకారంగానే నేను చెప్తా ఉన్నాను. ఏ విధమైనటువంటిది స్పిరిచువల్ అధికారం లేదు, లీగల్ అధికారం కూడా లేనే లేదు. ఎవ్వరు కూడా వాళ్ళు వచ్చి ఏ సంఘంలో కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఊరికనే చాలామంది అక్కడ కూర్చున్నారు, అక్కడ కూర్చున్నారు, అక్కడ కూర్చున్నారు అనేటువంటిది కాదు. What is your spiritual authority? మిమ్మల్ని ఎవరు నియమించినారు? రెండోది, పోనీ ఎవరు ఏర్పరచుకున్నారు? బైబిల్లో దేవుడు ఏర్పరిచిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు సనుగులు గొనుగులు వస్తే మీలో మీరే ఏర్పరచుకోండి అన్నారు. ఏడు మందిని ఏర్పరచుకున్నారు. అది లేదు ఇది లేదు అని అంటే అది లీగల్గా లేదు, స్పిరిచువల్గా కూడా లేదు. దీని విషయమై మేము కూడా ప్రార్థన చేస్తున్నాము, మీరు కూడా ప్రార్థన చేయండి. నా వాగ్దానము యెషయా నలభై ఎనిమిది పదిహేడు ఇంతకుముందే చెప్పినాను నేను. నీకు ప్రయోజనం కలిగినట్లు నీ దేవుడైన యెహోవాను నేనే నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన త్రోవను నేను నిన్ను నడిపింతును. ఎన్ని స్వరాలు వస్తూ ఉంటాయి, ఏం స్వరం వినాలా? కృపారం బ్రదర్ కూడా తెలుసు, అన్ని విషయాలు తెలుసు, తను కూడా మాట్లాడినారు. అయితే కలుద్దాం, మాట్లాడదాం, కలుద్దాం, మాట్లాడదాం, అంతే కదండి? అంతేనా? ఇంకేమన్నా ఉందా? ఇంకేమన్నా ఉందా?
ఏమీ లేదు, ఏమీ కూడా లేదు. ఒకవేళ ఇంకా అవసరమైతే వేరే వాటి ఏదైనా చెప్పాలనంటే ఒక మూడు నిమిషాలు ఐదు నిమిషాల్లో చెప్పిన తర్వాత మళ్ళీ అందరికీ మీకు పంపిస్తాము, మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకోండి. ఎవరినైనా కానీ ఏదైనా మాట్లాడితే మీకు స్పిరిచువల్ అథారిటీ ఏముంది, ఎవరు ఇచ్చినారు? రెండోది, మీకు లీగల్ అథారిటీ ఉందా? నేను ఎన్నిసార్లు చెప్పినాను వాళ్ళతో, దాదాపు ఏడు సంవత్సరాల నుంచి చెప్తున్నా. గొడవలు గిడవలు కూర్చున్నప్పుడు ఏదైనా సమాధానం మాట్లాడుకోవాలని అని అంటే నేను ఎన్నోసార్లు చెప్పిన, సొసైటీ ట్రస్ట్ అనేది రెండు పక్కన పెట్టి హెబ్రోను లెటర్ హెడ్ వాడదామని ఎన్నోసార్లు చెప్పిన. సరే సరే అంటారు, తప్పించుకుంటారు, సరే అంటారు, తప్పించుకుంటారు. చివరికి ఇప్పుడు ఏమైంది ఏమైంది అవి రెండు పక్కన పెట్టి దీని ప్రకారం పోదామని. వాళ్ళు పోకముందు ఆల్రెడీ మనం పోతున్నాం, ఆల్రెడీ మనం పోతున్నాం. హెబ్రోన్ లెటర్ హెడ్ మీదనే నేను, కృపావరం గారు, ఎలియాజర్ గారు ముగ్గురు సంతకాలు పెట్టి ట్రాన్స్ఫర్స్ చేసినాము. ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి, చక్కగా పోతున్నారు, ఏకీభవించినారు ఏకీభవించినారు. కనుక this is already started long time back, మేలోనే ఎప్పుడో స్టార్ట్ చేసేసినాం. ఇప్పుడు వీళ్ళు హెబ్రోన్ లెటర్ హెడ్ మీద చేసుకుందాం అనేటువంటిది. కానీ ఏదైనా ఎవరైనా క్లారిటీ ఉండాలా, యథార్థంగా ఉండాలా, సెల్ఫిష్ మోటివ్ లేకుండా అనేది ఉండాలా. నేను ఇంకా కొన్ని విషయాలు నేను మాట్లాడితే మరి చాలామంది తట్టుకోలేరు, మీరు కాదు, చాలామంది తట్టుకోలేరు. అందుకని ఇప్పుడు నేనేమీ మాట్లాడడం లేదు. మనందరికీ కూడా సమాధానం కావాలనే ఉన్నాం. సమాధానం వద్దనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఎవరైనా మీలో సమాధానం వద్దండి అని అనే వాళ్ళు ఉన్నారా? అయితే సమాధానం అని అంటే డేటింగ్ అని అంటారు. అంటే ఏంది? ఇప్పుడు వివాహానికి ముందే ఆ అబ్బాయి అమ్మాయి కలిసి సహజీవనం చేయొచ్చు. That is immoral and illegal. అట్లనే ఇది కూడా పర్లేదులే పర్లేదులే పోదాం పోదాం సాగిపోదాం, that will not give spiritual result or divine result. దైవికమైన విధానంలో చేస్తే దేవుని హస్తం తోడుగా ఉంటుంది. ఎవరమైనా నేను కానీ మీరు కానీ ఇంకెవరైనా కానీ యుక్తితో చేస్తే దానికి దేవుని హస్తం తోడుగా ఉండదు. దేవుడు హస్తం తోడుగా ఉండకపోయినా సాతాను హస్తం కూడా బలంగా తోడుగా ఉండేదిగా ఉంటుంది ఈ దినాల్లో. కాబట్టి మనం అది జ్ఞాపకం పెట్టుకుందాము. దయచేసి మా కొరకు భారంగా ప్రార్థన చేయండి. అక్కడ సమాధానం అని చెప్పే వాళ్ళు కూడా సరైనటువంటి విధానంలో కలిసి అందరితో, ఇది ఏడు మందిది ఆరు మందిది పది మందిది కాదు, మనం కూర్చొని మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనం మనం కలిసి చేసుకుందాం, మీరందరూ మాకు లోబడండి అనేది కాదు. మంచిది, అందరూ కలిసేది మంచిది, ఒక ఆత్మీయమైనటువంటి నాయకత్వం ఇచ్చేది మంచిది.
చాలామందికి వాళ్ళ వ్యక్తిగతమైన స్పిరిచువల్ లైఫ్ విషయమైన చింత ఉండదు. ముందు అది కావాలి, ముందు ముందు అది కావాలి, తర్వాత కుటుంబం ఉంది, తర్వాత సంఘము, తర్వాత సహవాసము అంతటి కొరకైనటువంటిది. కనుక ప్రభు అలాగున ఎవరిని ఏ విధంగా దర్శించాలని కోరుతున్నాడో అలాగున ప్రార్థన చేస్తాము. ఇది గచ్చుపోతతో కూడినటువంటి సమాధానం కాకుండా ఆత్మ కలిగించు ఐక్యతను సమాధానమను బంధము చేత కాపాడుకుంటూ పిలువబడిన పిలుపునకు తగినట్లుగా, కనుక అది అందరి మధ్యలో నెరవేరినట్లుగా కొంతమంది హెబ్రోను కొరకు ప్రార్థన చేయండి. ఇంకా వేరే దేని కొరకు చేయొద్దు ఇప్పుడు, ఓన్లీ ఫర్ హెబ్రోన్. దేవుడు నడిపించేటట్లుగా ఎట్లా నడిపిస్తాడు ఏమిటనేది ఒక ఐడియా ఉంది. అయితే దేవుడు ఇంకా తేటగా నడిపించేటట్లుగా ప్రార్థన చేయండి. కొద్దిమంది మరి ఒక్కొక్కరు రెండు నిమిషాలు, ఒక ఐదు ఆరు మంది చేస్తే మనం తర్వాత మిగిలిన పరిచర్యను మనం ముగించుకుంటాం. ప్రార్థనలోకి వెళదాము. భారంతో ప్రార్థన చేయండి, భారంతో ప్రార్థన చేయండి. క్రైముతో కూడినటువంటి ప్రార్థన ద్వారా దేవుడు అన్నీ సెట్ చేసేటువంటి వాడిగా ఉంటున్నాడు. చాలా బాధాకరమైనటువంటి సంగతి. కొన్ని విషయాలు నేను లీగల్గా నేనేం చెప్పలేను, అది పెద్ద మేలు కలిగించదు. కాబట్టి అన్నీ లీగల్గా స్పిరిచువల్గా రెండు సెట్ అయ్యేటట్లుగా, మనుషుల ప్రభావం తొలగించబడి దైవికంగా జరుగునట్లుగా కొంతమంది క్లుప్తంగా ప్రార్థన చేయండి. ప్రార్థనలోనికి వెళదాం.